Hi friends, welcome to our channel. Missamma పూజ చేసి దేవుడికి హారతి ఇస్తూ ఉంటుంది. అందరూ హారతి తీసుకుంటూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న అరుకి ఫోటోకి దీపం పెడతాడు అమర్. ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అరు ఫోటోని పట్టుకొని అలా ఏడుస్తూ ఉంటుంది. మిస్సమ్మ చేతిలో ఉన్న ఆ హారతి కూడా కింద పడిపోతుంది. మిస్సమ్మకి కళ్ళు తిరిగినంత పని అవుతుంది. ఆ అరు ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఫోటోని పట్టుకొని అలా కన్నీళ్ళు పెట్టుకొని అరు అక్కనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అమర్, అవును మిస్సమ్మ, ఏమైంది, ఎందుకు అలా అయిపోయావు, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అరు ఆ ఫోటోని పట్టుకొని అలానే ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది మిస్సమ్మ, అరుని నువ్వు ఇదివరకే చూసావు కదా అని చెప్పి ఫోటోని అడుగుతూ ఉంటుంది నిర్మల. నేను చూడటమే కాదు అత్తయ్య, నేను ఇన్ని రోజులు మాట్లాడుతున్నది కూడా అరు అక్కతోనే అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వేం మాట్లాడుతున్నావు మిస్సమ్మ అని చెప్పి అమర్, నిర్మల అందరూ అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు మిస్సమ్మ అంటుంది, అవును పక్కింటి అక్కనే అరు అక్క, నాకు ఇప్పుడే తెలిసింది. నేను రోజు పక్కింటి అక్కతో మాట్లాడతాను కదా, తను ఎవరో కాదు అరు అక్కనే అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు.